నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా కేంద్రంలోని కొత్తపల్లి మండలం చింతకుంట విలేజ్ రాజేందర్ నగర్లో నిన్న రాత్రి నిద్రిస్తున్న సమయంలో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒకరు గుమ్మం దగ్గర కాపలా ఉండి ఇంకొకరు నిద్రిస్తున్న వృద్ధురాలి మీద తలదిండుతో ఊపిరి ఆడకుండా చేసి గింజుకుంటున్న సమయంలో ఆమె మెడలోని రెండున్నర తులాల పుస్తెలతాడు లాక్కొని వెళ్లినట్లు తెలుపుతున్నారు. బాధితులు ఎన్ఎస్టీవీతో మాట్లాడుతూ కొత్తపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినట్టుగా తెలిపారు. ఇలాంటి ఘటన వల్ల స్థానికులు భయభ్రాంతులకు గురవుతున్నారు.
ఈడ వంటది, అమ్మ ఈడ వంటది. ఎన్నడు గొల్లెం ఎరకలే, మాకు తాళం ఎరకలే, ఎప్పుడు అట్టుగానే పెడతాం.
వచ్చిరాడ, ఇద్దరు వచ్చిరాడ. వాడు ఆడ కావాలి కాసిండాడ, వాడు వచ్చి అంత మెత్త వేసి దిండు వేసి కొప్పి అంతా ఇట్లా సైన్ ఎక్కువ పోయిండు. ఇద్దరు వచ్చిరాడ, వాడు బయట ఉన్నాడట, ఇంకోటి వచ్చి మెత్త పెట్టి అంతా కొట్టి మాట్లాడు అత్త.
ఎంతసేపు నిమిషంలో బావ అప్పుడే లేచి పడుకున్నాడట మళ్ళా.
ఆయన టీవీ సౌండ్ ఎక్కువ పెట్టుకున్నాడు.
ఇళ్ళకెళ్ళా ఏం చేస్తావు?
ఇళ్ళకి చేయించారు కానీ తడకావో సిమెంట్ బస్తా.
పండుకున్నా పండుకున్నాక వచ్చిర్రు, మెత్త పైన వారేసిర్రు, మెత్త పైన వేసి వచ్చిర్రు. వచ్చే వరకు కాలు రెక్కలు కొట్టుకొని చేతులు తీయనియలే, బిడియనియలే, ఇట్లా పెట్టి ఇట్లా నేను బలవంతం చేసుకొని వాళ్ళతోటి సాధించి ఇగో ఇట్లా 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 తెచ్చి వాళ్ళ రెక్కలు అందుకున్నా.
ఏం ఏమేమి ఎత్తుకపోయారు?
తాడే.
పుసలతాడు కొట్టిర్రా ఏమన్నా?
నిమిషంలో మిషన్ తీసి పడుకుంటది. కూడా ఆమెకి
ఏమో టీవీ పెట్టుకొని ఎట్లా
టీవీ పెట్టుకుని అట్లనే నిద్ర పోతారు.
నిద్ర పోతా నిద్ర పోతా ఏమో ఎవరు వస్తారు ఎటు పోతారు.
నిద్రపోయినాక ఇట్లా పెట్టినాక ఏం చేసింది బాబా తెలియతుందా? ఏం చేస్తారు? ఏం లేస్తూనే ఉంటారు.
ఆమెకు బాత్రూమ్కే పోతుంది, ఈమె దగ్గుతూనే ఉంటది.
తాపకు ఒకసారి మేము పండుకోసరికి పదకొండు అవుతుంది, పన్నెండు అవుతుంది. తొందరగా మేము కూడా వండుకొని వండుకోము. అది అదే టైంకు చూసిర్రు వాళ్ళు, ఏ టైంకి లేస్తారని గమనించే ఇట్లా చేసిర్రు వాళ్ళు.
అదే రెండు టైం చూసుకున్నారు, కరెక్ట్ టైం.